హలో అండి, welcome back to our channel. Bhishma Ekadashi రోజు ఇంట్లో పూజ అయిన తర్వాత సాయంత్రం చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలకు వెళ్ళామండి.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము అనంటప్పుడు
నేను ఏకాదశి రోజు చేసుకునే పూజ, సాయంత్రం చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో పెట్టానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ప్రతి ఏకాదశికి చేసినట్టే ఈ ఏకాదశికి కూడా స్వామివారికి అమ్మవారికి చక్కగా అభిషేకాలు చేసుకున్నానండి. అలాగే భీష్మ పితామహుడు విష్ణు సహస్రనామాన్ని 1000 విధాలుగా కీర్తిస్తూ విశ్వ కళ్యాణకాంక్షతో మానవాళికి అందించిన రోజండి ఈరోజు. అందుకే భీష్మ ఏకాదశి అని కూడా అంటారు. మాఘమాసంలో శుక్లపక్ష ఏకాదశి నాడు వచ్చే ఏకాదశినే భీష్మ ఏకాదశి అంటారు. ఈ ఏకాదశిని జయ ఏకాదశి అని కూడా పిలుస్తారు. శ్రీకృష్ణుడు భీష్మ ఏకాదశి గురించి వివరించాడు. గంగామాత స్త్రీ రూపం ధరించినప్పుడు అష్ట వస్తువుల్లో ఆమెకు పుట్టిన 7వ కుమారుడే భీష్ముడు. ఈరోజు నిష్టగా ఉపవాసం చేయడం వలన బాధలన్నీ తొలగిపోతాయని, దెయ్యాలు, భూతాలు, పిశాచాలు వంటి శక్తుల నుంచి విముక్తి పొందుతారని చెప్తారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన తిథి ఏకాదశి. ఇక మాఘమాసం ఏకాదశి అంటే భీష్మ ఏకాదశి. ఈ ఏకాదశికి ఉండే విశిష్టత అంతా ఇంతా కాదు. భీష్మ పితామహుడు మరణకాలంలో సాక్షాత్తు పరమాత్మ అయిన కృష్ణుడినే తన ధర్మవర్తనంతోనూ తపశ్శక్తితోనూ తన వద్దకు రప్పించుకొని ఆయన సమక్షంలోనే సమస్త మానవాళి బాధల్ని పోగొట్టి శ్రీ విష్ణు సహస్రనామాన్ని గానం చేసి మోక్షం పొందాడు భీష్ముడు. అయితే నిజానికి భీష్ముడు చనిపోయింది ఏకాదశి నాడు కాదు, మాఘమాసం శుద్ధపక్షం అష్టమి నాడు రోహిణి నక్షత్రంలో సూర్యుడు మధ్యాహ్న వేళ నడినెత్తి మీద ప్రకాశిస్తుండగా పరమాత్మ ధ్యానంలో ఉండి శరీరాన్ని వదిలి ప్రాణహాయువుని వదిలాడు. భీష్మ పితామహనుకు స్వచ్ఛందంగా మరణం ఉన్నందున, అంటే తను ఎప్పుడు కావాలంటే అప్పుడే చనిపోయే వరం ఉందండి భీష్ముడికి. ఆ వరం వలనే భీష్ముడు అంపశయ్యపై ఉండి కూడా ఉత్తరాయణ పుణ్యకాలం వరకు చూసి ఏకాదశి రోజున శ్రీకృష్ణ పరమాత్మ దివ్య ఆశీస్సులతో అత్యంత గోప్యమైన ధర్మాన్ని ధర్మరాజుకు ఉపదేశించారు.
అదే శ్రీ విష్ణు సహస్రనామము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యస్య ద్విరదవ్యక్త్రద్యः పారిషద్యः పరస్యతం విఘ్నం నిఘ్నంత సతతం విశ్వక్షేణం తమాశ్రయే. వ్యాసం వశిష్ఠనప్తారాం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతమతపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. యస్య స్మరణమాత్రేణ జన్మ సంసారబంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. ఓం నమో విష్ణవే ప్రభవిష్ణవే. శ్రీ వైశంపాయన ఉవాచ. శ్రుత్వా ధర్మానశేషేణ పావనాని చ సర్వశః యుధిష్ఠిరశాంతనవం పునరేవాభ్యభాషత. యుధిష్ఠిర ఉవాచ. కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం స్తువంతః కంకమర్చन्तः ప్రాప్నుయార్మానవాः శుభం. కో ధర్మः సర్వధర్మాణాం భవతः పరమో మతః కిం జపన్ముచ్యతే జంతుర్జన్మ సంసారబంధనాత్. శ్రీభీష్మ ఉవాచ. జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ పురుషశతతోత్థితః తమేవ చార్చయా నిత్యం భక్త్యా పురుషమవ్యయం ధ్యాయాన్
వేదాంతగో బ్రాహ్మణ
జగద్వసే వర్తతేదం కృష్ణస్య సచరాచరం ఇంద్రియాణి మనోబుద్ధిः సత్వం తేజోబలం ధృతిః వాసుదేవాత్మకాన్యాహు క్షేత్రం క్షేత్రజ్ఞ ఏవ చ. సర్వాగమానామాచారः ప్రథమం పరికల్పితः. ఆచారప్రభవో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుతः ఋషయः పితరో దేవా మహాభూతాని ధాతవः. జంగమాజంగమం చేదం జగన్నారాయణోద్భవం. యోగో జ్ఞానం తథా సాంఖ్యం విద్యాశిల్పాదికర్మ చ వేదశాస్త్రాన్ని విజ్ఞానమేతత్ సర్వం జనార్దనాత్. ఇమం స్తవం భగవతో విష్ణోర్వ్యాసేన కీర్తితం పఠేదిచ్చేత్ పురుషః శ్రేయః ప్రాప్తుం సుఖాని చ. విశ్వేశ్వరమజం దేవం జగతః ప్రభుమవ్యయం భజంతే యే పుష్కరాక్షం నతే యాంతి పరాభవం నతే యాంతి పరాభవం. ఓం నమ ఇతి. అర్జున ఉవాచ. పద్మపత్ర విశాలాక్ష పద్మనాభసురోత్తమ భక్తానామనురక్తానాం త్రాతా భవ జనార్దన. శ్రీభగవాన్ ఉవాచ. యో మాం నామ సహస్రేణ స్తోతుమిచ్చతి పాండవ సోహమేకేన శ్లోకేన స్తుత ఏవ న సంశయః స్తుత ఏవ న సంశయ. ఓం నమ ఇతి. వ్యాస ఉవాచ. వాసనాద్వాసుదేవస్య వాసుతం తే జగత్రయం సర్వభూతనివాసోసి వాసుదేవ నమోస్తుతే. శ్రీవాసుదేవ నమోస్తుత. ఓం నమ ఇతి. పార్వత్యువాచ. కేనోపాయేన నగనా విష్ణోర్నామ సహస్రకం పఠ్యతే పండితైర్నిత్యం శ్రోతుమిచ్ఛామ్యహం ప్రభో. ఈశ్వర ఉవాచ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామనామ వరానన ఓం నమ ఇతి. బ్రహ్మోవాచ నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః. సహస్రకోటియుగధారిణే ఓం నమ ఇతి. సంజయ ఉవాచ యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. శ్రీభగవాన్ ఉవాచ అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఆర్తా విషిన్నా శిథిలాశ్చ భీతః ఘోరేషు చ వ్యాధిషు వర్తమానాః సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖో సుఖినో భవంతి. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. విష్ణు సహస్రనామాలు బాగా వచ్చేవాళ్ళైతే మాత్రం అలాగ కూర్చొని చేయాల్సి ఉండేదటండి. ఏదైనా మనం పని చేసుకుంటూ కూడా నిత్యము ఆ నామాన్ని, విష్ణు సహస్రనామాలని అలా చదువుకుంటూ కూడా మన పనులు కూడా చేసుకోవచ్చని నేనైతే ఒక గ్రంథంలో చదివాను. మనం కూర్చుని ఉన్నా, నిలబడి ఉన్నా, నడుస్తూ ఉన్నా, పని చేస్తూ ఉన్నా కూడా మనకు గనుక నోటికి వచ్చిస్తే చక్కగా తప్పులు లేకుండా అలా మనం పని చేసుకుంటూ చదువుకోవచ్చు. మనకి రాదు అంటే మాత్రం తప్పులు లేకుండా బుక్ చదువుతూ, బుక్ చూస్తూ చక్కగా కూర్చొని చదవడమే నాకు తెలిసి చాలా మంచి పద్ధతి అని అనుకుంటున్నాను. ఎందుకంటే మనకు రాదు కదా, వస్తే కదా, తప్పులు లేకుండా వస్తే మనం పని చేసుకుంటూ చదవగలము. లేదా చదవటం కూర్చొని కూడా పుస్తకం చూసి కూడా చదవటం రాదు అనుకుంటే వినడం చేయాలండి. మనం పని చేసుకుంటూ వినొచ్చు కూడా. ఆడవాళ్ళమైతే వంట చేసుకుంటూ విష్ణు సహస్రనామం పెట్టుకొని వంట చేస్తే ఆ వంట కూడా ప్రసాదంలా తయారవుతుందండి. ఆ ప్రసాదం తిన్న వాళ్ళందరూ వాళ్ళకున్న రుగ్మతలన్నీ తొలగిపోయి ఆయుర ఆరోగ్యాలతో ఉంటారు. జ్ఞానాన్ని కూడా ప్రసాదిస్తాడు ఆ భగవంతుడు. మనము రాత్రి నిద్రించే ముందు 11 సార్లు శివనామం స్మరించాలి. అయితే జాగృతికి అధిదేవత శ్రీ మహావిష్ణువు. అందువల్ల ఉదయం లేస్తూ మాత్రం శ్రీహరి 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 అంటూ 11 సార్లు స్మరించాలని పండితులు చెప్తున్నారు.
విష్ణు సహస్రనామాలు ఇలాగే చెయ్యాలి, అసలు అలాగ కూర్చొని ఒకే దగ్గర కూర్చొని చెయ్యాలని ఏం లేదండి. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా. అయితే మంచం మీద కూడా పడుకొని చేయొచ్చటండి విష్ణు సహస్రనామం. మనం ఇంకా ఏ కార్యక్రమాలు కానీ ఏ స్తోత్రాలు కానీ మంచం మీద పడుకొని చేయకూడదు. కానీ విష్ణు సహస్రనామానికి అలాంటి నిబంధనలు ఏమీ లేవటండి. మనకి చదవాలని ఉంటే గనక మంచం మీద నుంచి లేస్తూనే విష్ణు సహస్రనామం చదువుకోవాలట. అలా చదువుకున్నా చాలా మంచిది. అలా చదువుకోవాలనుంటే చక్కగా చదువుకోవచ్చు, ఎలాంటి నిబంధనలు లేవని చెప్పేసి కూడా మన పురాణాల్లో ఉందండి. దుస్వప్నే స్మరగోవిందం సంకటే మధుసూదనం కాననే నారసింహం చ పావకే జలశాయినం. బుధగ్రహం బలహీనంగా ఉండి నీచక్షేత్రంలో ఉంటే సమస్యలు ఎదురైనప్పుడు విష్ణు సహస్రనామాలు పఠించడం వల్ల ఉత్తమ ఫలితాలు పొందుతారని శాస్త్రం చెబుతుంది. ఇక మార్నింగు నేను చక్కగా పూజ అన్నీ చేసిన తర్వాత సాయంత్రం ఫ్రెండ్స్ అందరము కలిసి ఇక్కడ వైజాగ్లో మధురవాడలోనండి గాయత్రి కాలేజీలో చాగంటి గారి ప్రవచనాలు ఉన్నాయి అంటే అందరము కలిసి వెళ్ళామండి. అసలండి ఎంత అమృతంలా ఉందండి ఆ ప్రవచనాలు. అసలు ఆయనకి సరస్వతీదేవి ఇచ్చిన ఎంత గొప్ప వరమో అనిపిస్తుంది. మనం 2 శ్లోకాలు చదివితేనే విసిగిపోతాము, అలసిపోతాము. కానీ ఆయన 2 గంటలు తడుముకోకుండా ఏకధాటిగా రామాయణాన్ని 2 గంటలంటే చిన్న అరణ్య పర్వంలో చిన్న ముక్క మాత్రమే అయ్యిందండి. ఇది 45 రోజులు ప్రోగ్రామ్ అట. రోజు వెళ్ళే వాళ్ళు మాత్రం చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఎక్కడ మనకు బోర్ అనిపించదు. చాలా బాగుందండి. అందులోని మనకి జీవితానికి పనికొచ్చిన కొన్ని కొన్ని కూడా చెప్తున్నారు, అవి కూడా మనం నేర్చుకోవచ్చు. చాలా బాగుందండి. ఆయనకి శతకోటి వందనాలు చాగంటి కోటేశ్వరరావు గారికి. ప్రాంగణం కూడా ఏర్పాట్లు చాలా బాగా చేశారండి, చాలా బాగుంది. ఇలాంటి పుణ్యదినము ఆయన్ని కళ్ళుతో చూడడం నిజంగా నాకు దైవ దర్శనంతో సమానం అనిపించింది. ఎందుకంటే భగవంతుడు మనకు కనిపించడండి. ఇలాంటి మహానుభావుల ద్వారానే ఇలా మనము భగవంతుడిని చూడాలన్నమాట. నిజంగా ఈ ఏకాదశి రోజు ఆయన చెప్పే మాటల ద్వారా భగవంతుడే చెప్పాడని ఫీల్ అయ్యాను నేనైతే. అంత బాగా చెప్పారు. ఏదైనా వైజాగ్లో ఆయన ప్రవచనాలు విన్న ప్రతి ఒక్కరు కూడా చాలా అదృష్టవంతులండి. చాలా విషయాలు తెలుస్తున్నాయి, చాలా బాగా చెప్తున్నారు. సూక్ష్మాతి సూక్ష్మమైన విషయాలు కూడా చాలా చక్కగా విశదీకరించి మరీ విపులంగా చెప్తున్నారు.
ఆయన గురించి చెప్పాలంటే చెప్పే సామర్థ్యం నాకు లేదండి. కలియుగంలో నిజంగా దేవుడేనండి. దేవుళ్ళు ఒక్కొక్క యుగంలో ఒక్కోలాగా వస్తారంటారు కదా, నిజంగా నాకు నిన్నైతే మాత్రం ఆయన దేవుడిలాగే కనిపించారు. ఏమి వాగ్దాటండి, ఎంత చక్కగో అసలు ఆ స్పష్టమైన వాక్, ఏమంటారు, వాక్ స్పష్టత. నిజంగా సరస్వతీదేవి ఎక్కడో లేదండి, ఆయన గొంతులోనే అలా ఉందన్నమాట. అలాంటి వాళ్ళకి భగవంతుడు ఒక 100 ఏళ్ళు ఆయుష్ ఇస్తే సరిపోదండి, ఇంకా ఎక్కువే ఆయురారోగ్యాలతో నిండు ఆయుష్తో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు కార్తికేయ.
అందరికీ నమస్కారం. నా పేరు చంద్రశేఖర్. అందరికీ నమస్కారం. నా పేరు మీనాక్షి.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీకరి.
ఆ పిల్లలు ఆయన మనవళ్ళండి. ఆ పిల్లలు కూడా కొన్ని భజన పాటలు అవి పాడారు. అవన్నీ ఇందులో పెడితే వీడియో లెందీగా అయిపోతుంది కదండి, అన్నీ అందుకని చాలా వరకు అన్నీ కట్ చేసాను. ఇక ఆయన వచ్చారండి, చాగంటి కోటేశ్వరరావు గారు. ప్రవచనాలు ఇక స్టార్ట్ అవుతాయి అన్నమాట. మేమైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నాము.
ఇలాంటి ప్రాంగణంలో, అందులో ఈ విద్యా సంస్థ ఇక్కడ చెప్పింది విద్యార్థులకు కూడా పనికొస్తుంది. అందుకని నేను మకుటం చెప్తాను, మీ అందరూ రామనామము రామనామము రమ్యమైనది రామనామము అని అంటే అప్పుడు
ఇక అయిపోయిన తర్వాత 2 గంటలేనండి ఆ ప్రవచనాలు. రోజుకి 2 గంటలు పెట్టారనమాట. అలా 45 డేస్ అయిపోయిన తర్వాత అసలు ఎవ్వరూ ఎక్కడా బోర్ ఫీల్ అవ్వలేదండి. టైము చుట్టుపక్కల అంత పరిసరాలనే మర్చిపోయి మర్చిపోయి కూడా వినేసామన్నమాట. ఏంటి అప్పుడే 2 గంటలు అయిపోయిందా అనిపించింది. ఇక అందరూ ఏదో సినిమా హాల్ విడిచిపెట్టినట్టుగా అందరము ప్రశాంతంగా అలా ఇంటికి చేరుకున్నామన్నమాట. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.